Jaganmohan రెడ్డిపై జరిగిన గులకరాయి ఘటనలో వైసీపీ అనుకూల మీడియా మొదటి నుంచి పార్టీ స్టాండ్ ప్రకారమే ముందుకు వెళ్తున్నాయి. వారు చెబుతున్న ప్రకారం రాయిదాడిని విపక్షాలు ప్లాన్ చేసి చేయించారని, ఆ రాయి జనంలో నుంచి కాకుండా పొదల మధ్య చీకటిలో నుంచి వచ్చింది. ఇదే విషయాన్ని జగన్ సొంత మీడియా సాక్షి సహా అనుకూల ఛానళ్లు ఆయన ఎన్టీవీ, టీవీ నైన్లో పదే పదే చెబుతూ వస్తున్నారు. ఒక అబద్ధాన్ని అదే పనిగా ప్రచారం చేస్తే అది నిజం అవుతుందన్న చందంగా తప్పుడు ప్రచారం చేస్తూ వచ్చారు. జనాల్లో ఒక అపోహ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే వీరి ప్రయత్నాలను విజయవాడ సిపి కాంతిరాణా టాటా చెప్పిన వివరాలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నాయి. గులకర ఎక్కడి నుంచి వచ్చింది అనే అంశంపై వైసీపీ ప్రో మీడియా బిల్డింగ్ పై నుండి వచ్చిందని పలు కథనాలు ప్రసారం చేస్తుండగా వారికి షాక్ ఇస్తూ విజయవాడ సిపి కాంతిరాణా అది జనంలో నుంచి వచ్చిందే అని స్పష్టం చేశారు. దీంతో ఆయా ఛానళ్లన్నీ తమ తప్పుడు ప్రచారాన్ని ఒక్కసారిగా ఆపేయాలని వచ్చింది. ముఖ్యమంత్రిపై పడిన రాయి చేతితోనే విసిరారని సిపి స్పష్టం చేశారు. ఆ రాయి జనంలో నుంచే వచ్చిందని చెప్పారు. ముఖ్యమంత్రికి తగిలిన దెబ్బలను బట్టి క్యాట్ బాల్ లేదా ఎయిర్ గన్ వాడి ఉంటారని అనుమానాలు వ్యక్తం కాగా అందుకు సంబంధించి తనకు ఎలాంటి ఆధారాలు లభించలేదని సిపి చెప్పారు. సీఎంకు తగిలిన రాయి సైజు కూడా చేతిలో సరిపోయేంత సైజులోనే ఉన్నట్లుగా గుర్తించామని సిపి అన్నారు. నిందితుడు దొరికితే దాడి వెనుక గల కుట్రకోణం తెలుస్తుందని సిపి చెప్పారు. అయితే రాయిని చాలా బలంగా వేగంగా విసిరారని, అందుకే ఇద్దరికి గాయం అయిందని చెప్పారు. వెల్లంపల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు త్రీ not seven section కింద కేసు పెట్టామని, సోషల్ మీడియాలో వచ్చే ప్రచారాలను నమ్మవద్దని సిపి కాంతిరాణా టాటా ప్రజలకు సూచించారు. అయితే సిపి ఇలా చెప్పడానికి కారణాలు లేకపోలేదనే వాదన కూడా వినిపిస్తోంది. మొత్తంగా గూడుపుటాని ఉన్న ఈ వ్యవహారంలో క్యాట్ బాల్, ఎయిర్ గన్లు వాడినట్లుగా చెప్పినా లేదా పొదల్లో నక్కి ఈ ఘటనకు పాల్పడినట్లుగా పోలీసులు చెప్పినా మరిన్ని అనుమానాలు రేకెత్తించే అవకాశం ఉంది. వాటిని కూడా పోలీసులే పరిష్కరించాల్సి వచ్చేది. అయితే ఈ మధ్య మార్గంగా పోలీసులు కూడా ఆరాయి జనంలో నుంచే వచ్చిందని చెప్పడంతో ఇది ప్రభుత్వ వాదనకు అనుకూలంగా లేదు. మొత్తానికి సిపి చెప్పిన వివరాలు అటు ప్రభుత్వానికి ఇటు నీలి మీడియా వాదనకు భిన్నంగా ఉండటం ఆసక్తిని కలిగిస్తోంది.